Hi everyone, welcome to my YouTube channel Ala chandanatho. మేము తిరుపతి నుంచి మధ్యాహ్నం 12 గంటలు ఆ ప్రాంతంలో ట్రైన్ డైరెక్ట్గా అరుణాచలంకి ఉంది, దానికి బుక్ చేసుకున్నాము. 12ంటికి స్టార్ట్ అయిన తర్వాత అప్రాక్సిమేట్గా 4 అలా అయ్యింది మేము రీచ్ అయ్యేసరికి. సాటర్డే ఈవినింగ్ 4కి రీచ్ అయ్యాము. ఇది అరుణాచలంలో ఉన్న రైల్వే స్టేషన్. అక్కడ కొంచెం కన్స్ట్రక్షన్ వర్క్ అది జరుగుతుంది. సో వీకెండ్ అవడం వల్ల చాలా హెవీగా ఉన్నారు క్రౌడ్. అయితే మేము నార్మల్గానే ఎప్పుడు ఇది స్టేషన్ దగ్గర నుంచి ఆటో తీసుకొని మేము ఎప్పుడు అరుల్మిగు ఆశ్రమానికి వెళ్తాము. ఇది స్టేషన్ బయట అనమాట. సో ఇక్కడ నుంచి అరుల్మిగు అప్పల్ స్వామి గారి ఆశ్రమానికి ఎప్పుడు ఉండే స్టే చేసే ప్లేస్కి వెళ్ళాము. కానీ విచిత్రంగా ఏంటి అంటే అక్కడ అసలు రూమ్స్ లేవు, క్రౌడ్ కూడా చాలా హెవీగా ఉన్నారు. ఈవెన్ 100 రూపీస్కి దొరికే మ్యాట్రిసెస్ కూడా లేవట. సో ఇంకా అక్కడి నుంచి శివసన్నిధికి రీచ్ అయ్యాము. శివసన్నిధిలో కూడా ఆల్రెడీ ప్రీ బుకింగ్ చేస్తున్నారట. 1 or 2 weeks ముందే వాళ్ళు బుకింగ్స్ తీసుకుంటున్నారు. బుకింగ్ కన్ఫర్మేషన్ కోసం ఎలాంటి అమౌంట్ కూడా పే చేయని అవసరం లేదు అని చెప్పేసి అక్కడ ఆయన అన్నారు. సో బయటకు వచ్చాక మా అదృష్టం బాగుండి అక్కడ ఒక అతను హోమ్ స్టే ఉంది దగ్గరలో అని చెప్పి ఇక్కడికి తీసుకొచ్చాడు అనమాట. ఇక్కడ మీకు చూపిస్తున్నాను అదే హోమ్ స్టే. సో మేము ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత కొంచెం బాగుంది అంటే, మరీ హోమ్ స్టే అంటే ఎలా ఉంటుందో అనుకున్నాం, కానీ చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. ఇక్కడ ఒక హాల్, కిచెన్, అలాగే బెడ్రూమ్, ఇంకా వాష్రూమ్ సపరేట్గా కూడా ఉన్నాయి. అయితే ఇది లిటరల్గా మాకు కొంచెం కొత్తగా అనిపించింది, కొంచెం భయం కూడా అనిపించింది. ఎప్పుడు హోమ్ స్టేస్ని మేము వెళ్ళలేదు, ప్లస్ దాని ఎక్స్పీరియన్స్ కూడా చేయలేదు, కానీ బాగుందన్నమాట. సో వీళ్ళు ఎలా ఛార్జ్ చేస్తున్నారంటే పర్ డే ఒక 1000 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. కానీ మనం బార్గెనింగ్ చేస్తే కొంచెం తగ్గొచ్చు. అన్ని రకాల ఫెసిలిటీస్ కూడా ఇందులో అవైలబుల్గా పెట్టారు. ఇక్కడ ఒక ప్లస్ పాయింట్ ఉంది, ఒక మైనస్ పాయింట్ ఉంది. ప్లస్ ఏంటంటే ఇక్కడ ఉన్న లోకల్ పీపుల్తో మనం మంచిగా ఇంటరాక్ట్ అవ్వచ్చు, వాళ్ళు మంచిగా మాట్లాడుతున్నారు కూడా, మనకు గైడెన్స్ కూడా ఇస్తారు కావాలంటే. ఇక మైనస్ ఏంటి అంటే ఇది కొంచెం అగ్నిలింగం నుంచి కొద్దిగా లోపలికి ఉంటుంది అనమాట. అంటే మెయిన్ రోడ్తో కనెక్టివిటీ కొంచెం తక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఇది కొంచెం లోపలికి ఇంటీరియర్గా ఉన్న బిల్డింగ్ అనమాట. సో ఇది మాకు చాలా కొత్త ఎక్స్పీరియన్స్లా అనిపించింది. సో పర్వాలేదు అని అనిపించింది. ఎప్పుడైనా ఒకవేళ పౌర్ణమి టైంలో మీకు రూమ్స్ అవైలబుల్గా లేకపోతే అక్కడ శివసన్నిధి బయట ఒక వాచ్మెన్ లాగా గార్డ్ ఉంటాడు, అతన్ని అడిగితే ఆయన అరేంజ్ చేయగలుగుతాడు. సో మేము బయటకు వచ్చేసిన తర్వాత అక్కడి నుంచి కొంచెం ఫుడ్ కోసం వచ్చాము. ఇక్కడైతే శ్రీ శేషాద్రి ఆశ్రమంలో 700కే రూమ్స్ అవైలబుల్ ఉన్నాయంట.